ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
గుడ్ మార్నింగ్ నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను మౌనిషా. నీరు సమృద్ధిగా అందుబాటులో ఉంది. విద్యుత్ కొరత తీరడంతో తెలంగాణ రాష్ట్రంలో కోటి ఎకరాలు సాగులోకి వచ్చాయి. దాంతో పాటుగానే కోటి సమస్యలు కూడా రైతులను వెంటాడుతూనే ఉన్నాయి. గతేడాది రైతులంతా కూడా సన్నవరి సాగు చేయాలన్న ప్రభుత్వం ఈ ఏడు అసలు వరి సాగే వద్దంటుంది. రైతులు పంటలు సాగు చేసుకునేందుకు అన్ని సదుపాయాలు అందుబాటులో ఉన్నా పంటల సాగు ప్రణాళిక లోపం కారణంగా అన్నదాతలు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని నిపుణులు విశ్లేషిస్తూ ఉన్నారు. వరి సాగు వద్దనడంతో దశాబ్దాలుగా వరి సాగు చేసే రైతులు అయోమయంలో పడిపోయారు. ఇప్పుడు వరికి ప్రత్యామ్నాయంగా ఏ పంట వేసుకోవాలి, మార్కెట్ పరిస్థితి ఏంటి, వేసిన పంటకు గిట్టుబాటు అందుతోందా, ఇలా ఎన్నో ప్రశ్నలు రైతులను వెంటాడుతూనే ఉన్నాయి. ఈ ఈ క్రమంలో రైతుల అనుమానాలను నివృత్తి చేసేందుకు వరికి ప్రత్యామ్నాయంగా సాగు చేయాల్సిన పంటలు, పాటించాల్సిన పద్ధతులను తెలియజేసేందుకు అభ్యుదయ రైతు పురుషోత్తం గారు మనతో పాటు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రైతులు స్క్రీన్ పై కనిపించే నెంబర్స్ కి కాల్ చేసి సందేహాలను నివృత్తి చేసుకోగలరు. నమస్తే అండి.
నమస్తే అండి.
ముందుగా వరి సాగు మీద చాలా కన్ఫ్యూజన్ అయితే ఉంది. ముందేమో ప్రభుత్వం వరి సాగు వేయాలని చెప్పింది గత ఏడాది, ఇప్పుడేమో వద్దు అని చెప్తోంది.
అవును.
అసలు కన్ఫ్యూజన్ స్టేజ్లో అయితే రైతులు ఉన్నారు. ఏం చేయాలంటారు ఇప్పుడు అసలు?
ఇప్పుడు ప్రభుత్వాలు అనే విధానాలు పార్టీలు మారిన తర్వాత, ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఇది అంటే, కానీ రైతుగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనకు ఉన్నటువంటి భూమి, దానిలో మనకు ఏ పంటలు అనుగుణంగా పండుతాయి, తర్వాత నీటి వసతి, వీటన్నిటికి ఆధారంగా చేసుకొని అంతర పంటలతో పాటుగా బహుళ పంటల విధానాన్ని కూడా అవలంబించాల్సిన అవసరం ఉందన్నమాట. అలా కాకుండా నీరు మనకి పుష్కలంగా ఉంది అని చెప్పి వరి ఒక్కటే సాగు చేసుకొని మిగతా పంటల్ని మనం నిర్లక్ష్యం చేయటం వల్ల కూడా సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అన్నమాట. ఈరోజు రకరకాలుగా వరి రైతులు చాలా సమస్యలు వేధిస్తున్నాయి. కానీ వరి అనేది మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా గత రెండు వందల సంవత్సరాల నుంచి కూడా సాగు చేస్తున్న సందర్భాలు ఉన్నాయన్నమాట. కాకపోతే మనకి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత విద్యుత్ కానివ్వండి, నీటి వినియోగం కానివ్వండి అందుబాటులోకి బాగా రావడం వల్ల వరి వైపు చాలామంది మొగ్గు చూపడం జరిగిందనమాట. కానీ వరి ఈరోజు కేంద్ర ప్రభుత్వాలు కొంటాయా కొనవా, లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు వాటిని మద్దతు ధర ఇస్తుందా లేదా అనేది కాకుండా మనకు ఉన్నటువంటి వ్యవసాయ భూమిలో పది ఎకరాలు ఉన్నటువంటి రైతు లేదంటే ఐదు ఎకరాలు ఉన్నటువంటి రైతు మొత్తం వరి పెట్టుకోకుండా ఒక రెండు మూడు ఎకరాలు వరి సాగు చేస్తూ మిగతా పంటలు కూరగాయలు, ఈరోజు కూరగాయలకు కూడా మద్దతు ధర ప్రకటించాల్సిన అవసరం ఉన్నది.
అవును
ఎందుకంటే ఇప్పుడు ఉల్లి కానివ్వండి, టమాటా కానివ్వండి, అమ్మితే రెండు రూపాయలు అమ్ముతుంది, లేకపోతే యాభై రూపాయలు అమ్ముతుంది అనమాట.
అవును
కాబట్టి ఎంతసేపు మనం ఈ వరి మీద ప్రణాళికలు వేసుకుంటూ వరి సాగే ఒక వ్యవసాయ విధానం, లేదంటే మిగతా పంటల్ని మనం నిర్లక్ష్యం చేసుకోకుండా వరితో పాటుగా వరి కొంత వేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఈ చర్చ ఏం జరుగుతుందంటే రైతులకు ఎటువంటి పార్టీలతోటి ప్రమేయం ఉండకూడదు మొదటిసారిగా. తర్వాత మనం ఈ యొక్క పండించిన పంటని ఏ విధంగా అమ్ముకోగలాలనే ప్రణాళిక స్వతహాగా రైతే చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందన్నమాట. కాబట్టి రైతులు వీటికి అనుగుణంగా మనం ఎంత పంట పండించవచ్చు, మనకి దీనివల్ల దిగుబడి ఎంత వస్తుంది. తర్వాత ఈ రోజుల్లో పెట్టుబడులు కూడా బాగా అధికంగా అయిపోతున్నాయి. పెట్టుబడి పెట్టడం వల్ల ఈరోజు వరికి ఎకరానికి వచ్చేసి ఎనిమిది వేల నుంచి పదివేల రూపాయలు కూడా గిట్టుబాటు ధరలు మనకి ఆదాయం లభించడం లేదన్నమాట. కాబట్టి రైతు వరికి కొద్దిగా తగ్గించి వేరే మార్గాల్లో వేరే పంటలు, ఉదాహరణకి చెరుకు కానివ్వండి, అరటి కానివ్వండి, ఇటువంటి పంటలు వేసుకోవడం అనేది చాలా శ్రేయస్కరం నేను ఒక రైతుగా భావిస్తున్నాను అనమాట.
అంటే మీరు చెప్పింది బాగానే ఉంది. ఇప్పుడు పది ఎకరాలు ఉంటే కొంచెం అది కొంచెం ఇది వేసుకుంటే బాగానే. ఇప్పుడు మొత్తానికి వరి సాగు వద్దన్నారు కాబట్టి ఆ ప్రత్యామ్నాయంగా రైతులు ఏ పంటలు వేస్తే గిట్టుబాటు ధరలు బాగా ఉంటాయంటారు?
వరి సాగు పూర్తిగా వద్దు అని చెప్పడం కూడా ఒక విధంగా తప్పేనండి. ఇప్పుడు ఎందుకంటే పండించిన పంట మేము కొనము అని చెప్పి అంటున్నారు. మొన్నటిదాకా సన్న రకాలు, దొడ్డు రకాలు అని చెప్పి ఇటువంటి కన్ఫ్యూజన్లో కూడా ఉంది. కాబట్టి ఇప్పుడు కొనము అనేది ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కొంటాయా అనేది లేకుండా మరి వరి వేయకుండా ఉండాలి అంటే దానికి బదులుగా నూనె జాతి పంటలైనటువంటి వేరుశనగ కానివ్వండి, పొద్దుతిరుగుడు కానివ్వండి, అలాగే నువ్వులు. చాలామంది రబీ కాలం వచ్చేసరికి ఆముదము, నువ్వులు సాగు చేసేవాళ్ళు అనమాట. ఆ ఆముదంలో తర్వాత నువ్వులు సాగు చేయటం వినోదం కూడా తక్కువైపోయింది. కాబట్టి వచ్చే వేసంగి పంట అయినా కానీ కనీసం వరి వేయకుండా ఉండాలి అంటే దానికి ప్రత్యామ్నాయంగా పొద్దుతిరుగుడు, నువ్వులు, అలాగే కొంత మొక్కజొన్న, మొక్కజొన్నకు కూడా కొంత కాంట్రవర్సీ వస్తుంటుంది మధ్య మధ్యలో. కాబట్టి ఆముదం ఆముదం పంట అనేది మార్కెట్లో ఎప్పటికి కూడా మార్కెట్ ఉంటుందన్నమాట. ఏదైతే ఈ ఆటోమొబైల్ రంగంలో లూబ్రికెంట్ సిస్టంలో కూడా ఆముదానికి బాగా వినియోగం ఉంది. అది కూడా క్వింటా ధర మూడున్నర వేల నుంచి నాలుగు వేలు తక్కువ కాకుండా ఎప్పుడూ కూడా ఉంటుందన్నమాట. రబీలో కనుక ఆముదం సాగు చేసుకున్నట్టయితే ఎకరానికి పది నుంచి పన్నెండు క్వింటాళ్ళు మినిమం ఆదాయం వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత పెట్టుబడులు కూడా చాలా తక్కువ అన్నమాట. కాబట్టి వరి పెట్టద్దు అని అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైనా కానివ్వండి, మనం వేరే వాణిజ్య పంటల వైపు మొగ్గు చూపాల్సిన అవసరం కూడా చాలా ఉందన్నమాట.
కాలర్ ఉన్నారండి, కాల్ తీసుకుందాము. రమాకాంత్ రెడ్డి గారు కాల్ చేస్తున్నారు మహబూబాబాద్ నుంచి. నమస్తే అండి,
నమస్తే మేడం.
చెప్పండి మీ డౌట్ చెప్పండి.
మేడం, ఇప్పుడు యాసంగిలో వరి వద్దంటున్నారు కదా.
చెప్పండి.
ఇప్పుడైతే వరి వద్దంటారు, మనం మొక్కజొన్న వేసుకుందాము, మొక్కజొన్న వేసుకుంటే బాగుంటుందా సార్ తోటి అడుగుదాము.
మొక్కజొన్న వేసుకుంటే బాగానే ఉంటుంది కానీ మళ్ళీ అదే మొక్కజొన్న ఇప్పుడు మనకి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు కోళ్ళ ఫారాలకి మనం మొక్కజొన్న వేసుకోవడానికి దానాకి పోతుంది. ఇప్పుడు మద్దతు ధర కూడా అది బాగానే ఉన్నది. కాబట్టి ప్రభుత్వాలు ఏంటంటే ఆ పంట వేయండి ఈ పంట వేయండి అని చెప్పడం వల్లనే ఈ కన్ఫ్యూజన్ అంతా మనకు వస్తుంది. కాబట్టి మీరు మొక్కజొన్న వేసుకోవద్దు, పొద్దుతిరుగుడు, ఇప్పుడు పొద్దుతిరుగుడు విత్తనాలు మనకు దొరకని పరిస్థితి అనమాట. కాబట్టి మొక్కజొన్న పంట వేసుకోండి, మంచి నాణ్యమైన విత్తనాన్ని సేకరించుకోండి. అలాగే పెట్టుబడులు తగ్గించుకోవడానికి అధిక రసాయనాల వినియోగం అనేది కూడా తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రైతులు ఆ దిశగా కూడా కొద్దిగా ఆలోచించుకొని వీలైనంత వరకు రసాయనిక ఎరువులు తక్కువగా వాడుతూ మీరు మొక్కజొన్న పంట కూడా మంచి రబీలో బాగానే వస్తుంది. బాగా మంచి విత్తనం కనుక మీరు తీసుకున్నట్టయితే ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాళ్ళు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మొక్కజొన్న అనేది సాగు చేసుకోవడంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన అవసరం లేదండి.
అయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం ప్రత్యామ్నాయంగా ఏ పంటలు వేస్తే దిగుబడి బాగా ఉంటుందంటారు, గిట్టుబాటు కూడా బాగుంటుందండి? ఎందుకంటే వరి ఇప్పటివరకు చేస్తున్నారు రైతులు, సడన్గా వరి వద్దంటే వాళ్ళు కూడా కొంచెం కష్టంగా ఉంటుంది మళ్ళీ వేరే దానికి మారడం. అసలు ఏవే పంటలు వేసుకుంటే బాగుంటుందంటారు రైతులకి?
వరి అనేది ఇప్పుడు ఎక్కువగా సాగు చేయడానికి కారణం ఏంటంటే మనకి నీటి వినియోగం అనేది బాగా పుష్కలంగా అందుబాటులో ఉందన్నమాట. అలాగే విద్యుత్ కూడా మన ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో విద్యుత్ కానివ్వండి, నీటి వనరులు కానివ్వండి బాగా సమృద్ధిగా ఉన్న తర్వాత చాలామంది వరి వైపుకే మొగ్గు చూపడం జరిగిందనమాట. ఇప్పుడు ఆ వరి అనేది పెద్ద కాంట్రవర్సీ అయిపోయింది కాబట్టి దాని బదులుగా మనం వాణిజ్య పంటలు అయినటువంటి మిగతావి పొద్దుతిరుగుడు పూలు కానివ్వండి, నువ్వు కానివ్వండి, ఆముదం కానివ్వండి, అలాగే వేరుశనగ, ఇవన్నీ కూడా ఇప్పుడు నూనెలు కూడా మనం ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం కొన్ని లక్షల టన్నులటువంటి ఆయిల్. అలా కాకుండా మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క వేరుశనగ కానివ్వండి, పత్తి కానివ్వండి, సారీ పొద్దుతిరుగుడు పువ్వు కానివ్వండి, నువ్వులు కానీ పండే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క నూనె గింజలకు సంబంధించినటువంటి పంటలు పండిస్తే ఈ యొక్క రానున్న రబీ కాలంలో కూడా కొంతమంది కనీసం సగానికి సగం విస్తీర్ణం తగ్గినా కానీ వరి నుంచి వేరే పంటలు మళ్ళీతే కనుక రైతాంగం నిలదొక్కునే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా వరి బదులుగా మొక్కజొన్న కానివ్వండి, తర్వాత నువ్వులు, అదేవిధంగా వేరుశనగ, పొద్దుతిరుగుడు పువ్వు ఈ పంటలు వేసుకుంటే మటుకు చాలా లాభదాయకంగా ఉంటుందని చెప్పి నేను ఒక రైతుగా భావిస్తాను.
ఇక పత్తి పరిస్థితి ఏంటంటారు?
పత్తి ఇప్పటివరకు మనకి పత్తి అనేది కూడా కొన్ని దశాబ్దాలుగా జరుగుతుంది కానివ్వండి, మళ్ళీ దానికి కూడా ఈ యొక్క బీటీ పత్తి వచ్చిన తర్వాత రకరకాలటువంటి పురుగు మందులు పిచికారీ చేయడం వల్ల దిగుబడులు కూడా బాగా తక్కువైపోయినాయి. ముఖ్యంగా పంట విధానం ఏదైనా నేల సారవంతం చేసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఆ యొక్క నేల సారవంతం చేసుకోకుండా మనం ఏ రకాల పంటలు వేసినా కానివ్వండి ఆ దిగుబడులు సరిగ్గా రాకపోవడం అనేది కూడా రైతుకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనమాట. కాబట్టి సారవంతం ఎలా చేసుకోవాలి అనే దాని మీద కూడా రైతు దృష్టి సారించి పత్తి అనేది కూడా ఏదైనా కానీ పత్తి ఇప్పుడు చాలామంది కౌలు రైతులు, నేను కూడా కౌలు రైతునే. ఏదైనా భూమి కౌలు తీసుకున్నప్పుడు ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు కాకుండా యాభై ఎకరాలు వంద ఎకరాలు కూడా కౌలు తీసుకొని పత్తి పండించే విధానంలో రైతాంగం ఉందన్నమాట. పత్తికి అనేది ఎప్పుడు కూడా మద్దతు ధర నాలుగు వేలకు తగ్గదు. ఈ సంవత్సరం పత్తి బాగా తక్కువ అవడం వల్ల వరి విస్తీర్ణం పెరగడం వల్ల కూడా పత్తికి ఎనిమిది నుంచి పదివేల రూపాయల కింటా పలికే పరిస్థితి వచ్చిందన్నమాట ధర. కాబట్టి ఆ దిశగా రైతాంగం పత్తి కూడా పండియచ్చు. కాకపోతే మద్దతు ధర అనేది మనకి లేకపోవడం వల్ల ఒక సమస్యగా ఉంది అన్నమాట.
అవును. శ్రీను గారు కాల్ చేస్తున్నారు మహబూబాబాద్ నుంచి. నమస్తే అండి.
మేడం.
నమస్తే శ్రీను గారు, చెప్పండి.
ఇప్పుడు ఏ పంట వేసుకోవాలి మేడం?
శ్రీను గారు, ఇప్పుడు మనం రైతులం కూడా కొద్దిగా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకు ఉన్నటువంటి సమస్య అంటే మనకు ఇంతకాలం నుంచి ఒక యాభై అరవై సంవత్సరాలుగా మనం చేస్తున్నటువంటి వ్యవసాయ విధానంలో ఇప్పుడు మనకు ఒక కొత్త సమస్య వచ్చిందన్నమాట.
అందరికీ ఒకటే డౌట్ ఉంది.
అంటే ఏ పంట వేసుకోవాలి అనేది చెప్పే పరిస్థితికి మనం వచ్చాము, అడగాల్సిన పరిస్థితికి వస్తుంది. అలా కాకుండా వరి అనేది సరే, వరి వద్దు వేయొద్దు వేరే పంటలు వేయమంటున్నారు. కాకపోతే ఏంటంటే మనం పంటలు అనేకమైనట్టు ఉంటాయి. కూరగాయల సాగు కనుక మనం తీసుకున్నట్టయితే ఇప్పుడు ఒకప్పుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కూరగాయల మీదనే చాలామంది రైతులు లక్షలు సంపాదించుకున్న సందర్భాలు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మనకి కూలీల సమస్య ఒకటి బాగా ఇబ్బంది అవటం వల్లనే మనం ఈ యొక్క వరిని సాగు చేసుకోవడానికి అలవాటు పడ్డాం. అలా కాకుండా కనుక మనం కూలీల సమస్య నుంచి బయటపడి తర్వాత మనం ఇంటి కుటుంబ సభ్యులు కూడా చేసుకోగలిగితే కనుక కూరగాయల సాగు ఎంతైనా ముఖ్యం. కూరగాయల సాగు అనేది కూడా బాగా లాభసాటిగా ఉంటుంది. అలాగే ఇప్పుడు పొద్దుతిరుగుడు పొద్దుతిరుగుడు పరిస్థితి ఎట్లా ఉందంటే కనీసం గింజ కూడా విత్తనానికి దొరకని పరిస్థితి ఉందన్నమాట పొద్దుతిరుగుడు ఈరోజు. ఎందుకంటే ఒకప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పొద్దుతిరుగుడు సాగు బాగా అనుకూలంగా ఉండేది. కాబట్టి ఇప్పుడు పొద్దుతిరుగుడు విత్తనాలు కూడా దొరకని పరిస్థితి అనమాట. కాబట్టి నేను ఈ యొక్క కార్యక్రమం ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే పొద్దుతిరుగుడు విత్తనాలు విరివిగా రైతులకు అందుబాటులో ఉంచినట్టయితే పొద్దుతిరుగుడు కూడా మనకి స్వల్పకాలిక పంట, తొంభై రోజులకే పంట అయిపోతుంది కాబట్టి దాని మీద కూడా మంచి లాభం వస్తుంది. అలాగే మార్కెట్లో అది కొనకపోయినా కానీ దాని నుంచి మనం గానుగాడిచ్చి నూనె తీసుకున్నా కానీ మనం వేరే వాళ్ళకి అమ్ముకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క వేరుశనగ కానివ్వండి, పొద్దుతిరుగుడు కానివ్వండి మనం సాగు చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైన అన్నమాట.
ఇప్పుడు అందరికీ ఒక డౌట్ అనేది వచ్చేసిందండి. ఏంటంటే వరి వేయట్లేదు, దీని దీని బదులు ఏం వేయాలి ఏం వేయాలి అని చెప్పి. ఇప్పుడు నూనె పంటల సాగు ఏ విధంగా ఉంటుందంటారు? మళ్ళీ దానికి కూడా మద్దతు ధర రావాలి, ఏంటంటారు దాని గురించి?
ఇప్పుడు నూనె పంటల సాగు కూడా మనం ఈ కార్యక్రమం ద్వారా రైతు సోదరులకి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే పంటలు ఏదైనా కానివ్వండి ప్రణాళిక అనేది ముఖ్యం.
అవును.
ఆ ప్రణాళిక చేసుకోకుండా మనం వేరే ధర ఎక్కువ ఉందని చెప్పి కొంతమంది రైతాంగం కూడా సాగు చేస్తుంటారు. ఉదాహరణకి టమాటా విషయానికి వచ్చేసరికి కూరగాయల విషయంలో టమాటా నలభై నుంచి యాభై రూపాయల రేటు వచ్చేసరికి చాలామంది అదే పంటను సాగు వైపు మొగ్గు చూపిస్తుంటారు అన్నమాట. అలా కాకుండా పంట ప్రణాళిక అనేది చాలా ముఖ్యం. పంట ప్రణాళిక చేసుకున్న తర్వాత ఇందులో నూనె గింజల విషయానికి ఎందుకు ప్రభుత్వం చెప్తుందంటే నూనె గింజలు ఇప్పుడు మనం దిగుమతి నూనె బాగా చేసుకుంటున్నాం అనమాట. ఆయిల్ పామ్ను కూడా అందుకే ప్రోత్సహిస్తుంది ప్రభుత్వం. కాబట్టి ఆయిల్ పామ్ విషయానికి వచ్చేసరికి మళ్ళా ఈ యొక్క చెరుకు రైతులు పండించినటువంటి పంటను ఏదైతే చెరుకు ఫ్యాక్టరీలు చాలా వరకు మూతపడ్డాయో దాని ఎటువంటి సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నారో చెరుకు రైతులు, అలాగే ఆయిల్ పామ్లో కూడా రానున్న సంవత్సరాల్లో ఆయిల్ పామ్ సాగు పెంచినప్పటికి కూడా దానికి సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు కూడా రావాల్సిన ఆవశ్యకత ఉందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఆయిల్ పామ్ సాగు కానివ్వండి, లేదంటే వేరుశనగ పొద్దుతిరుగుడు కానివ్వండి, ఏదైనా నూనె గింజల మటుకు సాగు చాలా అవసరం ఈ రోజుల్లో. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర విషయానికి వచ్చేసరికి నూనె గింజల సాగు అనేది బాగా తక్కువైపోయిందన్నమాట. కాబట్టి ప్రభుత్వం చెప్తున్నా చెప్పకపోయినా కానీ మనం రైతులం కూడా స్వతహాగా ఆలోచించుకొని ఈ యొక్క నూనె గింజల వైపు సాగుకి మళ్ళీతే కనుక చాలా బాగుంటుంది. తర్వాత మనం ఈ యొక్క వరి ఏదైతే మనం పండిస్తున్నామో దాంట్లోనే ఈ యొక్క పొద్దుతిరుగుడు కానివ్వండి, వేరుశనగ కానివ్వండి, నువ్వులు కానీ పండించుకునే అవకాశం కూడా ఉంటుంది. అలాగే కొన్ని ప్రాంతాల్లో ఒకవేళ మీకు నగరాలకు దగ్గరలో ఉన్నట్టయితే అరటి కూడా సాగు చేసుకోవచ్చు. ఈ యొక్క అరటి ద్వారా కూడా ఎకరానికి నికరంగా అరవై నుంచి డెబ్బై వేల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉంది మినిమం. అంటే ఏదైతే మనం తక్కువలో తక్కువ ధర మార్కెట్ పడిపోయినప్పటికి కూడా అదే ధర కనుక బాగా ఉంటే ఒక లక్ష నుంచి లక్ష యాభై వేలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రైతాంగం ఆ దిశగా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందన్నమాట. కాబట్టి ఈరోజు మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా వరి సాగు చేయకుండా వేరే ఏం సాగు చేయాలి అంటే కనుక నూనె గింజలు అనే చెప్పి నేను ఈ యొక్క రైతులకు తెలియజేస్తున్నాను. సో నూనె గింజలు పంట పండించిన తర్వాత అది అమ్ముకోలేకపోయినా కానీ మనం దాన్ని నిల్వ చేసుకునే విధానం కూడా ఉంది కాబట్టి, లేదంటే నూనె ఆడించి మనకు ఉన్నటువంటి ఈరోజు రసాయనిక ఎరువులు వాడకుండా పండించే పంటలకి డిమాండ్ కూడా బాగా ఉంది కాబట్టి ఆ దిశగా కూడా రైతులు ప్రణాళిక చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇక దేశీ వరి సాగు చేసే రై రైతుల పరిస్థితి ఏంటంటారు ఇప్పుడు?
దేశీ వరి అంటే ఇప్పుడు దొడ్డు రకాలు, సన్న రకాలు అని చెప్పి ఏదైతే అంటున్నారో, కొంతమంది ఏదైతే దేశీ రకాలు సాగు చేస్తున్నారో వీలైనంత వరకు వాళ్ళు క్షేత్రస్థాయిలోనే వాళ్ళు అమ్ముకునే అవకాశం ఉన్నది. అలా అమ్ముకోగలిగిన వారే వేస్తున్నారు అనమాట. కాగా అలా కాకుండా ఈ యొక్క కమర్షియల్గా ఏదైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా కొద్దిగా మరి పరిస్థితి అనేది ఇబ్బందికరంగానే ఉంది వరి విషయంలో. తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించింది ఏంటంటే వరి సాగు అనేది కూడా ఏదైతే విత్తన కంపెనీలతోటి ఒప్పందం ఉందో ఆ యొక్క విత్తన కంపెనీల ఒప్పందం ప్రకారం వరి సాగు చేసుకోవడానికి కూడా అనుమతించింది. తర్వాత ఏదైతే మిల్లర్లు ఉన్నారో మిల్లర్లు కనుక ధాన్యం కొనుగోలు చేసే ఒప్పందం ఉన్నా లేకపోతే అమ్ముకోగలం అని చెప్పి రైతులు ఎవరైనా భావిస్తే కూడా వాళ్ళు కూడా వరి సాగు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి వరి సాగు చేయము, సాగు చేయకూడదు అని ప్రభుత్వం చెప్పట్లేదు. సాగు చేస్తే మీరు ఇబ్బంది పడతారేమో ఆలోచించుకోమని చెప్పి చెప్తుంది అనమాట రైతాంగానికి. కాబట్టి రైతులు ఆ దిశగా కొద్దిగా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను ఒక రైతుగా భావిస్తున్నాను.
అయితే ఒకే పంటపై ఆధారపడకుండా అంతర పంటలను కూడా చేసుకోవచ్చు అంటారా? అంటే ఇప్పటివరకు వరి చేస్తూ వచ్చారు రైతులందరూ, ఇప్పుడు సడన్గా మళ్ళీ చేంజ్ అవ్వాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది వాళ్ళకు కూడా.
అవునండి, ఇబ్బంది ఉంటుందండి ఇప్పుడు. ఎందుకంటే అంతర పంటలు అనేది చాలా ముఖ్యం. అంతర పంటల విధానం రాను రాను పూర్తిగా అంతరించిపోతుంది అనమాట. ఇప్పుడు కంది కందిలో అంతర పంటగా చాలామంది దోస వేస్తారు, లేదంటే క్యారెట్ ఇట్లాంటివి కొన్ని పెడుతుంటారు అనమాట అంతర పంటలుగా. సో అంతర పంటల విధానం అనేది చాలా అవసరం. అంతర పంట విధానం వేసుకోవడంలో రైతు ఒక పంట నష్టపోయినప్పటికీ కూడా ఇంకో పంట ద్వారా కొద్దిగా ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంది. కాబట్టి అంతర పంటల విధానం రావాలి. అలాగే ఆరుతడి పంటలు అనేవి ఏదైతే అంటున్నారో ఆ విధానం కూడా వచ్చినట్టయితే రైతు కొద్దిగా నిలదొక్కునే అవకాశం ఉందన్నమాట.
కాల్ ఉన్నారండి, కాల్ తీసుకుందాం. నరసింహ యాదవ్ గారు కాల్ చేస్తున్నారు కేశవపేట నుంచి. నమస్తే అండి నరసింహ గారు.
మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నమస్కారం మేడం. ఏం లేదు, మన గవర్నమెంట్ ఇప్పుడు ఒడ్లు నాటొద్దు అంటారు కదా, ఇప్పుడు మనం పంటలు పండేది వరి ధాన్యమే కదా మేడం, దాని మీద చెప్దామని ఫోన్ చేశాను మేడం.
దాని మీద అంటే వరి ధాన్యం ఒక్కటే కాకుండా, అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? వరి ధాన్యం ఒక్కటే పండుతుంది, వేరే పంటలు పండవనే?
మన పొలాల మన పొలాలలో వరి ధాన్యము ఇప్పుడు ఇప్పుడు యాసంగి నాటేది ఎక్కువ శాతం వరి, కూరగాయలు సార్.
అవును,
అది నాటొద్దని మంత్రి గారు చెప్తారు, మన ముఖ్యమంత్రి గారు చెప్తారు. రైతులు చాలా ఇబ్బంది పడతారు. అసలు వడ్లే నాటొద్దు, మీరు అక్కడ వడ్లు నాటితే మేము కొనము, ఆ షాపుల ఓనర్స్ మీద మేము కేసులు చేసామని అది చెప్తారు. అది మంచిది కాదు. మన దగ్గర పండేదే వరి ధాన్యం ఎక్కువ శాతం అయితే.
అదే నరసింహరాజు గారు, ఇప్పుడు వరి ధాన్యం అనేది వాళ్ళు ఇవన్నీ కాదులేండి. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వాలు కేసులు పెడతాము, లేకపోతే విత్తనాల డీలర్ల మీద పెడతాం, ఇవన్నీ కాదు. ఏదో ఒకరు ఇద్దరు మాట్లాడిన మాటను మనం దాన్ని బేస్ చేసుకొని మాట్లాడకూడదు. రైతులంగా ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే, కూరగాయలు అనేది మటుకు సాగుకి బాగా అనుకూలంగా ఉన్నటువంటి ప్రాంతం మన తెలంగాణ రాష్ట్రం. వరి వేసుకోవద్దు అన్నారంటే వరి వేసుకోవద్దు, వేయటం వల్ల మేము కొనము అని చెప్తున్నారు కానండి, వరి కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఈరోజు వరి పండిస్తే ఎకరానికి మనకి వచ్చే ఆదాయం ఐదు వేల నుంచి ఎనిమిది వేల రూపాయల ఆదాయం వస్తుంది. అదే కొద్ది కూరగాయల సాగు లేకపోతే వేరే నూనె గింజల సాగు చేసుకున్నట్టయితే ఈ ఆదాయాన్ని పెంచుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి మనం ప్రతిదీ కూడా ప్రభుత్వాల మీద ఆధారపడటం వల్లనే ఈ సమస్య వస్తుందన్నమాట. ఇప్పుడు ముప్పై ఏడు సంవత్సరాల నుంచి నేను ఒక కౌలు రైతుగా నేను నిలదొక్కున్నా, ఆర్థికంగా వస్తుంటాయి మనకు కూడా సమస్యలు. కాకపోతే ఏంటంటే ప్రభుత్వాలను నిలదీయటం, ప్రతి పనికి కూడా మనం ప్రభుత్వాన్ని మనం నిందించడం అనేది కూడా రైతాంగం చేయదగ్గది కాదు. వీలైనంత వరకు మనం ఏదైతే సాగు చేయగలం, కూరగాయల సాగు అనేది చాలా శ్రేయస్కరం అన్నమాట రైతాంగానికి. మరి కూరగాయల సాగు మనం ఎందుకు చేయలేకపోతున్నాం అంటే మళ్ళా కూళ్ళ సమస్య, లేబర్ దొరకడం లేదు. లేబర్ దొరికితే ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు, ఇటువంటి సమస్యలు వస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ విధానాన్ని పక్కన పెట్టి రైతుగా మనం ఆలోచించి మనం ఏదైతే పండించగలుగుతామో, ఏదైతే మనం దిగుబడులు సాధించగలుగుతామో అదే కనుక సాగు చేసుకున్నట్టయితే ఈ సమస్య ఉత్పన్నం కాదని చెప్పి నేను ఒక రైతుగా తోటి రైతాంగానికి చెప్పదలుచుకున్నాను అనమాట.
ఎస్, మరో కాల్ ఉన్నారండి. వెంకటరెడ్డి గారు కాల్ చేస్తున్నారు నిర్మల్ నుంచి. నమస్తే అండి వెంకటరెడ్డి గారు. వెంకటరెడ్డి గారు, ఓకే, కాల్ కట్ అయినట్టుంది. సో రైతులు ఎలాంటి పంట మార్పిడి పద్ధతులు అవలంబిస్తే బాగుంటుంది అంటారు?
అదే రైతులు పంట మార్పిడి అనేది నేను చెప్పిన విధంగా నూనె గింజ సాగు కానివ్వండి, కూరగాయల సాగు కానివ్వండి, అలాగే పూల సాగు, పూల సాగు కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో బాగున్నది. కాబట్టి బహుళజాతి పంటలుగా బహుళజాతి రకాలు వేసుకోవాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉందన్నమాట. కాబట్టి రైతాంగానికి మీకు ఏమన్నా సూచనలు సలహాలు కావాలంటే ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత కూడా నన్ను ఫోన్ ద్వారా సంప్రదించవచ్చు. Seven nine zero one two one double seven double seven అనే ఫోన్ నెంబర్కి కూడా మీరు ఫోన్ చేసినట్టయితే రైతులు ఎవరికన్నా ఈ యొక్క పంట విధానంలో లేకపోతే ఉన్నటువంటి సమస్యలు ఏదన్నా కానీ నేను వాళ్ళకి తెలియజేస్తానని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాను.
వెంకటరెడ్డి గారు లైన్లో ఉన్నారండి. నమస్తే అండి,
నమస్తే మేడం.
మీ డౌట్ చెప్పండి.
హలో,
వెంకటరెడ్డి గారు అడగండి, మీ క్వశ్చన్ ఏంటో అడగండి సార్.
ఏం లేదు మేడం, ఇక్కడ మీకు గవర్నమెంట్ వడ్లు వరి వద్దు అంటున్నది.
వరి వద్దన్నప్పుడు ఏ పంట వేయాలి? ఆరుతడి పంటలు అయితే పొలంలో పండయి, మొక్కజొన్న తప్ప.
అదే అండి, ఇప్పుడు మొక్కజొన్న ఇప్పుడు కరెక్ట్ రేట్ ఆరు పంట.
మొక్కజొన్న తప్ప ఇది రాదు సార్. ఈ రోజు పెరిగిన పెరిగిన కూలీల వల్ల మీరు ఆరుతడి పంటలు వేయమని చెప్తున్నారు గవర్నమెంట్. హలో హలో సార్, మా మా కొత్త పంట అయినండి.
వింటున్నా వింటున్నా.
మీరు ఆరుతడి పంటలు ఏమని చెప్తున్నది? ఓకే, ఇప్పుడు ఏది కొన్న పెసర్లు కొంటే ఎన్ని ఎన్ని కుంటలు వస్తాయి? పెసర్లు పెసర్లు వేస్తే ఎకరాన్ని ఎన్ని కుంటలు వస్తాయి? ఈ రోజు కూలీలు ఇంత పెరిగినాయి. మా ఏరియాలో గంటకు వంద రూపాయలు ఇస్తున్నాం కూలీ సార్.
అవును సార్, అంతటా ఉన్నది ఈ సమస్య. ఒక నిర్మల్ ఏరియానే కాదు, ప్రతి ఏరియాలో ప్రతి జిల్లాలో ఒక కుల సమస్య ఉన్నది. ఇప్పుడు మరి మీరు వరి మీద మనకి ఎంత ఆదాయం వస్తుంది చెప్పండి? ఒక రైతుగా మీరు కూడా వేస్తున్నారు కదా, వరి సాగు చేస్తున్నారు. మనకి ఎకరానికి ఎంత అత్యధికంగా దిగుబడి, మనకి లాభాలు ఎంత వస్తున్నాయండి ఇప్పుడు? వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారి క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు అడిగింది అదే, వరి అనేది మనకి కొద్దిగా కూళ్ళు లేబర్ తక్కువ ఉంటాయి, యంత్రాంగం వచ్చింది, వరి కోత మిషన్లు వచ్చినాయి, దానివల్ల కొద్దిగా లేబర్ సమస్య నుంచి మనం బయటపడుతున్నాం.
ఉమ్. అవును అవును అవును.
అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఇప్పుడు కూళ్ళు అనేది ఒక పెద్ద సమస్య. లేబరు ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలకి, ఇందాక వెంకటరెడ్డి గారు అంటే గంటకి వంద రూపాయలు కూడా చెల్లించే పరిస్థితి ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో. మరి వీటి నుంచి మనం బయటపడాలి అంటే, ఇప్పుడు ఈ సమస్య నుంచి బయటపడాలంటే రైతులే స్వతహాగా రైతు సంఘాల ద్వారా కానివ్వండి, గ్రామ స్థాయిలో కానివ్వండి, మండల స్థాయిలో కానివ్వండి చర్చించుకొని వారి వారి ప్రాంతాల్లో ఏదైతే అనుకూలంగా ఉంటుందో అదే సాగు చేసుకోవాలి తప్ప మనం ఈ యొక్క ప్రభుత్వాల మీద మనం కనుక దృష్టి సారించి మన వ్యవసాయ రంగాన్ని మనమే కించపరుచుకున్నట్టుగా ఉంటుంది. కాబట్టి రైతుల మనం, నేను ఒక రైతుగా నేను కూడా బాధపడుతున్నాను. ఎందుకంటే ప్రభుత్వాలు స మనల్ని పంటలు పండించుకోండి, ఈ పంట పండించుకోండి, ఆ పంట పండించుకొని అని శాసించే స్థాయికి వ్యవసాయం వచ్చిందంటే కూడా నేను కూడా రైతుగా చాలా బాధపడుతున్నాను. ఆ అవకాశం ప్రభుత్వాలకు ఇవ్వకుండా మనం ఏ పంటలు పండించుకోగలం, వాటికి మద్దతు ధర మీద మనం కనుక ఫైట్ చేసినట్టయితే ప్రభుత్వాలని మనం నిలదీయాలి. ఎప్పుడు నిలదీయాలి? మద్దతు ధర గురించి నిలదీద్దాం. మద్దతు ధర అనేది లేకపోవడం వల్లనే ఈరోజు రైతులు చాలామంది ఇది చేస్తున్నారు. మనకి ఇచ్చేటటువంటి ఈ స్కీములు కానివ్వండి ఏదైతే ఉందో వీటన్నిటిని కూడా మద్దతు ధరకు కనుక కేటాయించినట్టయితే మద్దతు ధర పెంచితే రైతు కూడా చాలా లాభంగా వ్యవసాయం చేయగలడు. ఆ దిశగా మనం ప్రభుత్వాలను ఎలా వాళ్ళ మెడలు వంచాలి, ప్రభుత్వాల మెడలు వంచాలి అనేది మన రైతాంగం నిర్ణయించుకోవాలి, రైతు సంఘాలు నిర్ణయించుకోవాలి. రైతులే అందరూ కలిసికట్టుగా ఉమ్మడిగా ఉండి ఈ సమస్యను మనమే పరిష్కరించుకోవాల్సిన పరిస్థితి తప్ప మనం ప్రభుత్వాలు నిందించుకుంటూ మన వ్యవసాయ రంగాన్ని కుదేలు చేయాల్సిన ఆవశ్యకత అనేది చాలా దురదృష్టకరం అని చెప్పి నేను భావిస్తున్నాను.
ఉమ్, ప్రత్యామ్నాయంగా మనం కూరగాయలు అన్నారు, అంటే కూరగాయలు మన సీజన్ బట్టి వేసుకుంటే బాగుంటుందంటారు, ఎలాంటివి వేసుకుంటే బాగుంటుందంటారు?
ఇప్పుడు కూరగాయల్లో కూడా ముఖ్యంగా వచ్చేసి వంగ, టమాటా, మిరప ఇవి ముఖ్యమైనటువంటి పంటలు. ఈ పంటలతో పాటుగా కూరగాయల సాగు కూడా ఒకే రకమైనటువంటి పంటగా కూరగాయలు కాకుండా మూడు నాలుగు రకాల కూరగాయలు వేసుకున్నట్టయితే కానీ ఒక దానికి ధర వచ్చినా ఇంకో దానికి ధర రాకపోయినా కానీ నిలదొక్కునే అవకాశం ఉంది.
అవును.
కాబట్టి ఇప్పుడు కూరగాయల సాగు అంటే అందరూ కూరగాయలు పండించినా కానీ రేపటి రోజు అమ్ముకోవడానికి సమస్య అనమాట.
మళ్ళీ తగ్గిపోతుంది.
ఇప్పుడు ఉల్లి ఉంది, ఇప్పుడు చాలామంది రైతులు ఉల్లి పండించట్లేదు.
అవునవును.
ఇంకోటి ఏంటంటే వరి పండించినప్పటికి కూడా ఆ వరిని మార్కెట్లో అమ్మేసుకొని షాపుల్లో బియ్యం కొనుక్కునే పరిస్థితి ఉంది రైతులది. అంటే మనం మద్దతు ధరకి ఏదైతే ఇరవై రెండు వేల రూపాయలు, ఉదాహరణకి రెండు వేల రూపాయలు కింటా అంటే ఇరవై రూపాయలకి వడ్లు అమ్ముకొని నలభై ఐదు రూపాయలు పెట్టి బియ్యం కొనుక్కొచ్చుకుంటున్నాం. అంటే ఈరోజు రైతుల్లో ఏంటంటే మనం కొంత శ్రమ చేయడానికి కొద్దిగా మనం వెనకాడుతున్నటువంటి పరిస్థితిగా నేను భావిస్తున్నాను. కాబట్టి రైతులు స్వతహాగా కష్టపడితే కనుక అద్భుతాలు సాధించవచ్చు. ఎందుకంటే మనం ఒక ప్రణాళిక అనేది మనమే చేసుకోవాలి తప్ప వరి వద్దన్నారు మరి ఏం పండించాలి అంటే చాలా ఉన్నాయి పంటలు పండించాల్సినవి. వాటిని కూడా ఎకరం రెండు ఇందాక అన్నట్టు పెసర పెసర ఎంత పండుతుంది అని చెప్పి అన్నారు. పెసర పండుతుంది, ఒక రెండు నుంచి మూడు బస్తాల వరకు పెసర పండుతుంది. అంటే యావరేజ్గా ఒక మూడు నుంచి నాలుగు క్వింటాలు వస్తుంది. ఇప్పుడు దాని ధర వచ్చేసి నలభై నాలుగు వేల ఐదు వందలు అట్లా ఉందన్నమాట. అంటే కనీసం ఒక పదివేల రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయలు వస్తుంది. ఇప్పుడు పెసర ఉదాహరణకి అంటే పెసరకి కూళ్ళు ఒకటే రోజు పడతాయి. మనకి కూరగాయలన్నా కానీ తెంపుడు కూళ్ళు ఎక్కువైపోతాయి కాబట్టి పెసర పండించుకుంటే ఒకటే నాడు తెంపాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ యొక్క ఎకరానికి ఎనిమిది నుంచి పదివేల రూపాయలు ఆదాయం. అంటే ఒకప్పుడు మెట్ట సాగు ఉండేది, ఇప్పుడు అంతా మాగాణి ప్రాంతం అయిపోయింది కాబట్టి నీటి వసతి లభించడం వల్ల మళ్ళీ మనం మెట్ట ప్రాంతాల్లో ఏదైతే పంటలు పండిస్తున్నామో దాన్నే కొద్దిగా మలుచుకోవాలి. కాకపోతే యాంత్రీకరణ కూడా చాలా అవ్వాల్సిన అవసరం ఉంది.
అవును,
అది కూరగాయల్లో కానివ్వండి, తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కూడా చాలా రావాలి. పండించిన పంటని మార్కెట్లో అమ్ముకోలేని పరిస్థితుల్లో అవి రోడ్ల మీద పారబోసుకుంటున్నాం తప్ప దాని నుంచి బై ప్రోడక్ట్స్ ఎలా తయారు చేసుకోవాలి, వాటికి సంబంధించినటువంటి అగ్రికల్చర్కి సంబంధించినటువంటి హార్టికల్చర్కి సంబంధించినటువంటి పరిశ్రమల స్థాపన, వీటి మీదుగా చర్చించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందన్నమాట.
ఖచ్చితంగా. కాలర్ ఉన్నారండి, ఆంజనేయులు గారు కాల్ చేస్తున్నారు గద్వాల నుంచి. నమస్తే అండి,
నమస్తే మేడం.
చెప్పండి.
చెప్పండి ఆంజనేయులు గారు, అడగండి మీ ప్రశ్న ఏంటో.
సారు, కొర్రలు చూపిస్తున్నారు ఆ టీవీలో. కొర్రలు వేస్తే ఈ ఈ కాలం పండుతుందా సార్ ఇప్పుడు ఈ మన జనవరిలో ఫిబ్రవరిలో కానీ?
ఇది కొర్రలా?
అవును సార్.
కొర్రలు వేసుకోవచ్చు అండి, ఇప్పుడు వేసుకోవచ్చు, పండుతుంది. కాకపోతే కొర్రలు అనేది కూడా మీరు మరీ పది ఎకరాలు ఐదు ఎకరాలు వేయద్దు, ఒక రెండు ఎకరాలు వేసుకోండి. కొర్రలు కూడా ఇప్పుడు ఏంటంటే వేసుకోవచ్చు, అనుగుణంగానే ఉంటుంది. కొర్రలతో పాటుగా చిరుధాన్యాలు కూడా సాగు చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఒకవేళ మనకి అకాల వర్షాలు ఏమన్నా వస్తే కనుక పంట దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా మీ యొక్క ఏరియాలో, గద్వాల ఏరియాలో ఏదన్నా వాతావరణ సూచనలను బట్టి తర్వాత అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ అధికారులను సంప్రదించి సాగు చేసుకున్నట్టయితే ఇంకా బాగుంటుందని చెప్పి నేను ఒక రైతుగా మీకు సూచిస్తున్నాను అన్నమాట.
ఎస్, thank you Purushottam గారు. ఒక గందరగోళాన్ని అయితే మీరు క్లియర్ చేశారనే చెప్పాలి రైతులకి వరి సాగు గురించి. ధన్యవాదాలు.
నమస్తే.
చూసారుగా, ఇది ఇవాళ నేల తల్లి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి hmtv.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.